జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్నారాయన. ఈ పరిస్థితుల్లో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారాయన. డెవిల్ మూవీతో మన ముందుకు గత శుక్రవారం వచ్చారు. దీనికి మంచి టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ రావు మూవీ పద్నాలుగో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, పదిహేనో రోజు వసూళ్లు ఎంత మేర రాబట్టనుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్ ట్రైలర్తో బజ్ క్రియేట్ కావడం, బింబిసారా హిట్ ప్రభావం డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్ భారీగా జరిగింది. ఈ సినిమా థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో ఐదున్నర కోట్లు, సీడెడ్ నాలుగు కోట్లు, ఆంధ్ర ఎనిమిది కోట్ల రూపాయల మేర బిజినెస్ జరగడంతో తెలుగు రాష్ట్రాల్లో పదిహేడున్నర కోట్ల మేర బిజినెస్ జరిగింది. కర్ణాటక రైట్స్ కోటిన్నర, ఓవర్సీస్ రెండు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా ఈ సినిమాకు ఇరవై ఒక్క కోట్ల రూపాయల బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. బిజినెస్ కూడా భారీగా జరగడంతో అత్యధిక థియేటర్లో తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగు వందల యాభై స్క్రీన్స్, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. డెవిల్ సినిమా మంచి టాక్తో బాక్సాఫీస్ యాత్ర ప్రారంభించింది. ట్రేడ్ వర్గాలు వెల్లడించిన దాని ప్రకారం తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల గ్రాస్ తీసుకువచ్చింది. రెండో రోజు అదే జోరు, నాలుగు కోట్ల రూపాయలు. మూడో రోజు మూడున్నర కోట్లు తీసుకువచ్చింది ముచ్చటగా. నాలుగో రోజు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల కలెక్షన్లు తీసుకువచ్చింది. పన్నెండో రోజు అరవై ఐదు లక్షలు, పదమూడో రోజు నలభై ఐదు లక్షలు, పద్నాలుగో రోజు ముప్పై ఐదు లక్షల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. పద్నాలుగు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు నమోదు చేసింది. పదిహేనో రోజు సినిమా ఆక్యుపెన్సీ చాలా బాగుంది. మళ్ళీ సంక్రాంతికి పెద్ద సినిమాలు ఉండడంతో అప్పటి వరకు ఈ సినిమాకు డోకా లేదు. మొత్తానికి ఈ సినిమా నేడు మరో ముప్పై లక్షల రూపాయల వరకు తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. మరో నాలుగు రోజుల వరకు ఈ సినిమాకు కొన్ని చోట్ల ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. ఈ సినిమా మంచి స్పందన రాబట్టుకుంది. చిత్ర యూనిట్ కూడా ఇప్పటికే హైదరాబాద్లోని ఈ సినిమా సక్సెస్ను సెలబ్రేట్ చేసుకున్నారు. కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ డెవిల్ సినిమాను సక్సెస్ చేసినందుకు నందమూరి అభిమానులు, తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. అంతేకాకుండా త్వరలోనే డెవిల్ టూ కూడా ఉంటుందనో క్లారిటీ ఇచ్చారు.